హాయ్, హలో, నమస్తే అందరికీ. మీ అందరికీ ఒక మంచి స్పెషల్ న్యూస్తో వచ్చాను అనమాట. 10th class అంటే ఒక జ్ఞాపకం, ఒక అనుభూతి, ఒక అనుభవం. రీసెంట్గా PLNZPH school కింతల్లో, అంటే మా చిన్నాన్న వల్ల 1994 10th class batch అందరూ కూడా దాదాపు 20 సంవత్సరాలు గడిచింది. సో ఆ బ్యాచ్ జ్ఞాపకాలని, అప్పట్లో వాళ్ళు చేసిన మధుర స్మృతుల్ని ఒక్కసారి ప్లేబ్యాక్ చేసుకోవడానికి అని చెప్పి గెట్ టుగెదర్ని ఏర్పాటు చేసుకున్నారు. దానికి పూర్వ విద్యార్ధుల కలయిక అని కూడా పేరు పెట్టారు. మీ అందరూ చూస్తున్నారు కదా, ఇది వాళ్ళ గ్రూప్ ఫోటో అన్నమాట. టీచర్స్ ఫ్యామిలీస్ విత్ స్టూడెంట్స్ ఫ్యామిలీస్తో ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు బాధ, ఆనందం, సంతోషం, ఉల్లాసం, ఉత్సాహం వీటన్నిటితో ఆ రోజు హ్యాపీగా సాగింది వాళ్ళ గెట్ టుగెదర్లో. అయితే ఈవెంట్స్ కూడా ఇందులో పెట్టడం జరిగిందనమాట. ఈవెంట్స్, నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చాలా హ్యాపీగా జరుపుకున్నారు.
శివుడు పరమశివుడా తాండవమాడెనదే, శివుడు పరమశివుడా తాండవమాడెనదే, కాత్యాయని కొలువుచు చూడగా, కాత్యాయని కొలువుచు చూడగా తాండవమాడెనదే, శివుడు తాండవమాడెనదే, శివుడు పరమశివుడా.
గెట్ టుగెదర్ అంటే ఏదో సరదాగా గడిపేయడం కాకుండా వాళ్ళలో కలుసుకోలేని మిత్రుల ఫ్యామిలీస్ కోసం అండగా నిలిచారు. వాళ్ళు చదువుకున్న పాఠశాల కోసం మా వంతు కృషి చేస్తామని ముందుకొచ్చారు. ఆడపడుచులకి చీరలు, సారెలు అందించారు. ఫైనల్లీ ప్రతి ఒక్క 10th batch కూడా గెట్ టుగెదర్ అంటే పునఃకలయను ప్రోత్సహించాలని నా కోరిక. So subscribe to my channel. ఇక్కడ ఆ ఈవెంట్స్ యొక్క పాటలు అన్నీ కూడా ఇచ్చాను, చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. Bye bye.
పుట్టి ఎక్కడో.
రాణికి పంపిన ప్రేమ లేఖలు.